కొంచెం చూడండి సార్. అది
ఓకే ఓకే.
ఇట్లా వేడిగుంది, నేను నిలబడింటేనే ఇంత పైకి వస్తుంది స్మెల్. మంచి బియ్యం ఇచ్చినా చేసే చేత కాబట్టి పెట్టినారు భోజనం.
అమ్మాయిలకు అక్కడ, అబ్బాయిలకి ఇక్కడ పెడుతున్నాం మేడం. రెండు ఉన్నాయి మేడం, డివైడ్ చేస్తున్నాము. ఇంకా ఇప్పుడు ప్రతి
ఇంట్లో అన్నం ఎలా ఉంటుందనే నాకు కూడా తెలుస్తుంది సార్. రసం ఏమో, రసం ఎలా ఉంది చూడు. సాంబార్
రాలేదు మేడం ఇప్పుడు. సాంబార్
సారు చూస్తున్నా అమ్మ, నీళ్లుగానే ఉంది. ఎంత ఇస్తున్నారు సార్ మీరు? స్ట్రెంత్ ఎంత ఉంది సార్ స్కూల్లో నా పిల్లలకి?
మేడం ఇప్పుడు ఈ రోజు ఐదు వందల ఇరవై మంది వచ్చినారు మేడం.
దీంట్లో అసలు సాంబార్ అంటే ఏమున్నాయి అసలు దీంట్లో? ఏమ్మా ఏమున్నాయి? ఉత్త వంకాయలు, కొన్నే క్యారెట్లు. అసలు సాంబార్ అంటే ఎట్లుంటుందో తెలుసు కదా మనకి. కాదు, పైన ఉంచుతాము, లోపల ఉండేది కాదు. దాంట్లో ఎన్ని కాయగూరలు ఉంటే ఉంటాయి కంపల్సరిగా. ఆడ తీసినా ఈడ ఎందుకు చెప్పు, దాంట్లో ఏం లేదులే, భయం లేదులే, చెప్పయి. నీకు ఈ రోజు ఇక్కడికే ఇప్పుడే వచ్చినావా, ఇంతకు ముందు నుంచి వస్తా అంటే? అంటే ఫో నువ్వు ఎన్నో తరగతి? Sixth class. Fifth class ఎక్కడ చదివినా? అక్కడ స్కూల్. మళ్ళీ అక్కడ కూడా క్యారెట్ వేస్తా ఉంటివే? తీసుకో పాప, లేవా లే, పైకి లేవా? ఇదే ఇదే చూసు, టేస్టే లేదు అసలు. ఇది రసం, అన్నము, నీళ్లు, కారము, ఉప్పు తప్ప దీంట్లో సాంబార్ పొడి కూడా లేదు. ఈ రకంగా అన్నము మనమైతే ఇంట్లో తినము. అందుకే పిల్లలు కొంతమంది చాలా వరకు క్యారెట్స్ తెచ్చుకుంటున్నారు. మంచి బియ్యం ఇచ్చినా ఉపయోగం లేదు స్కూళ్ళలో, ఎందుకంటే చేసే వాళ్ళు సరిగా లేరు కాబట్టి దాని వంట రుచిగా ఉండడం లేదు. తినేసాయి, thank you. చప్పటి నీళ్ళు లాగుంది. నేను తిని చూసినా కదా. ఏంటి సార్ బాత్రూమ్స్ లో అయితే
చేపిస్తాను. ఏమ్మా ఏమైపోయినాయమ్మా? ఆ, ఆ సార్ ఎక్కడ కాదు రమేష్ నాయుడు
కాదు మేడం, కొత్తగా వచ్చింది.
మేడం.
ఓకే, ఇక్కడ కూడా బాత్రూమ్స్ లో బకెట్లు లేవు సార్, అవి కూడా చేయించండి పిల్లలకి.
ఓకే, సరే మేడం.
పైన కూర్చోవాలమ్మా. ఇదేంది డస్ట్ బిన్?